ప్రేక్షకులకు నమస్కారం. గత కొద్ది వారాలుగా మనం ప్రతి వారం కూడా ఒక్కొక్క రాశి వారు ఉద్యోగ జీవితంలో రాణించాలంటే ఏం చేయాలి, ఎటువంటి బలాలు పెంపొందించుకోవాలి, ఎటువంటి బలహీనతలు అధిగమించాలి అని మాట్లాడుకుంటున్నాం కదా. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా ఎంత చదువుకున్నా ఉద్యోగ జీవితంలో అంటే ఉద్యోగం చేస్తున్న వారు రాణించలేకపోతే అది చాలా బాధగా ఉంటుందండి. దానికి సంబంధించి వారి యొక్క ప్రవర్తన విధానమే మన జీవితానికి దశ దిశ నిర్దేశం చేస్తుంది. కాబట్టి జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఒక్కొక్క రాశి వారి గురించి నేను వివరిస్తాను. అందులో మనం ఈరోజు కార్యక్రమంలో సింహరాశి వారి గురించి ముఖ్యంగా మాట్లాడుకుందాం. అంటే ఏంటి, సింహరాశి వారు మన ప్రేక్షకులు ఎవరైనా సరే ఏ ఉద్యోగం, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు, సాఫ్ట్వేర్ జాబ్ కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు, చేస్తుంటే అందులో ఎటువంటి సమస్యలు ఎక్కువగా వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించవచ్చు, ముఖ్యంగా అసలు వీరి బలాలేంటి, బలహీనతలు ఏంటి అన్న అంశాలు ఉద్యోగ జీవితానికి సంబంధించి మనం వివరంగా మాట్లాడుకుందాం. ప్రధానంగా ఈ సింహరాశి వారు వారి యొక్క ఉద్యోగ జీవితాన్ని ఏ స్థాయిలో ప్రారంభం చేసినా పెద్ద స్థాయికి చేరుకోవాలన్న కోరిక వారికి కాస్త అధికంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వీరి యొక్క నిర్ణయాలు కానీ వీరి యొక్క ప్రవర్తన కానీ ఎక్కువగా ఉంటుంది. అంటే అనుకున్నది సాధించాలన్న దృక్పథం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువైపు వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ప్రధానంగా ఏంటంటే వీరు ఉద్యోగ జీవితంలో ఎంత కష్టపడి పనిచేసి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నా కొంతవరకు వెళ్ళగలిగినా అప్పుడప్పుడు ఏంటంటే చాలా ఇబ్బందులు ఉద్యోగ జీవితంలో ఎదుర్కోవడం కానీ, ఉద్యోగాన్ని కోల్పోవలసి లేదా వదిలిపెట్టి రావాల్సిన సందర్భాలు కానీ ఎదురవుతుంటాయి. ఎందుకంటే చాలామంది చెప్తుంటాం చూడండి, మా ఆఫీస్లో చాలా పాలిటిక్స్ చేస్తున్నారండి మా సహచరులు, మా బాసులు కొంతమంది, దీనివల్ల నాకు ప్రమోషన్ రాలేదు, దీనివల్ల నేను ఉద్యోగం వదిలిపెట్టాల్సి వస్తుంది అని చెప్తుంటారు. అలా అనవసరమైనటువంటి విషయాల్లో వీరి జోక్యం చేసుకోవడం వల్ల కానీ, లేదా వీరు పడుతున్న కష్టము వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేక కానీ కొంతమంది సహచర ఉద్యోగస్తులు అంటే వీళ్ళ ఆఫీస్లో పనిచేసేవారే, వీరితో బాగానే ప్రేమగా ఉంటారు, స్నేహంగా ఉంటారండి, కానీ కొద్దిగా వీరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే అనవసరమైన పాలిటిక్స్ ఇరుక్కోవడం అంటే అది ఎక్కువగా సింహరాశి వారి యొక్క ఉద్యోగ జీవితంలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని కొద్దిగా వీరు గుర్తించుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తూ ముందుకు సాగాలి. ఆ తర్వాత ప్రధానంగా వీరికి బలహీనత ఏంటంటే ఓర్పు చాలా తక్కువ ఉంటుందండి. దీనివల్ల కూడా వీరు ఉద్యోగ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ బలహీనతను అధిగమించాలి. ఎందుకంటే కొన్ని విషయాల్లో కొన్ని పనులు మనం చేసేటప్పుడు కానీ, లేక మన కొలీగ్స్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఎదుటి వాళ్ళు చేసేటప్పుడు కానీ మనం అనుకున్న వెంటనే క్షణాల్లో అవదండి, కాస్త టైం పడుతుంది దానికి. దీన్ని మీరు గుర్తించుకొని కాస్త ఎదుటి వ్యక్తికి సమయం ఈ టార్గెట్ను ఇంత లోపల పూర్తి చేయండి అని ముందుగా చెప్పాలండి. ఎప్పుడైతే వీరికి ఓర్పు తగ్గిపోతుందో ఇంకా అక్కడ చికాకు, అసహనం, కోపం లాంటివి వీరికి బాగా కూడా ఎక్కువవుతాయి అని చెప్పవచ్చు. కాబట్టి ఈ ప్రధానంగా ఓర్పు అన్నది వీరు నేర్చుకుంటే ఉద్యోగ జీవితంలో మనం ఇందాక చెప్పామే, ఏదైతే అనుకుని ఆ స్థాయికి వెళ్ళాలి అని ఒక టార్గెట్ పెట్టుకుని వెళ్తారో తప్పకుండా ఒకరోజు వెనక ముందు ఆ స్థాయికి చేరుకుంటారు. ప్రధానంగా వీరి యొక్క బలాలు ఏంటి అంటే ఎప్పుడూ కూడా నేర్చుకోవాలన్న తపన అధికంగా ఉంటుంది. అధికంగా కష్టపడేటువంటి తత్వం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రణాళికలు కూడా అంటే ప్లాన్స్ కూడా వేసుకుంటూ వెళ్తారండి. ఆదరాబాదరా కాకుండా కాస్త నిదానంగా ఒక ప్లాన్ వేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. భయం అన్నది ఏమాత్రం కూడా వీరి యొక్క డిక్షనరీలో కనిపించదండి. దీనివల్ల ఏమైపోతుందంటే ఎంత కష్టం వచ్చినా, ఎంత సమస్య వచ్చినా వీరు భయపడకుండా ఎదుర్కొని విజయాలు సాధించే ప్రయత్నం చేస్తుంటారు. ఇక వీరి యొక్క బలహీనత విషయానికి వస్తే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాం చూసారా, అంటే విశ్వాసం, అతి విశ్వాసం అంటే ఇది కాస్త వీరికి ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల చాలా సందర్భాల్లో నాకేమవుతుంది, గతంలో నేను ఇలా చేసే కదా, అలా చేసే కదా, నిర్ణయాలు తీసుకుని విజయం సాధించాం కదా అని చెప్పి అనుకుంటారు. ఈ కాన్ఫిడెన్స్ వరకు ఓకే, అది ఎప్పుడైతే ఓవర్ కాన్ఫిడెన్స్ కింద మారిపోతుందో వీరికి ఇబ్బందులు తప్పవు అని చెప్పవచ్చు. అదేవిధంగా కోపం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. కోపం వస్తే అంటే అనుకున్నది అనుకున్న సమయానికి జరగకపోతే వీరు భరించలేరండి. అప్పుడు కోపం వచ్చేస్తుంది, ఓర్పును కోల్పోతారు. దీనివల్ల వీరి యొక్క ఉద్యోగ జీవితం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. వీరికి అదేవిధంగా ఈగో అంటాం కదా, అది బాగా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా సమస్యలు వస్తాయి. అదిగా కోపం అంటూ వస్తే నిగ్రహించుకోలేరండి. అంటే కోపం వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి మీద, కొలీగ్ మీదో లేకపోతే సబార్డినేట్ మీద మనం కోపాన్ని అందరం చూపుతుంటాం. కానీ వీరికి ఇంకా ఆ నోటిని అదుపులో పెట్టుకోలేకపోవడం వల్ల అప్పుడు ఏమైపోతుందంటే తాత్కాలికంగా వీరు కరెక్టే కావచ్చు, ఎదుటి వ్యక్తిని తిడితే వారు భరించవచ్చు, అది వేరే విషయం. కాకపోతే భవిష్యత్తులో అది వీరికి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి. కోపం వస్తుంది, కోపాన్ని కూడా ప్రదర్శించక తప్పదు. కానీ ఏ విధంగా ప్రదర్శిస్తామో దాన్ని గుర్తుంచుకొని ఎదుటి వ్యక్తికి మనం కోపంగా ఉన్నాము, వీరు పని చేయలేదు అని మన కోపం వచ్చిందని అర్థమయ్యేలా చెప్పగలిగితే చాలు. దీన్ని వీరు గుర్తుంచుకోవాలి. ఇతర వ్యక్తులను ఎప్పుడూ కూడా డామినేట్ చేస్తూ మాట్లాడే ప్రయత్నం కూడా ఎక్కువగా వీరు చేస్తూ ఉంటారు. అలా కూడా వీరు చేయకూడదు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే వీరు ఏ రంగంలో అయినా కూడా చక్కగా రాణిస్తారండి. ప్రాపర్టీ డీలింగ్స్ కానీ, న్యాయవాద వృత్తిలో కానీ, మేనేజ్మెంట్ రంగంలో కానీ వీరు చక్కగా రాణించగలుగుతారు. అంటే ఒక సంస్థకు నాయకుడిగా రాణిస్తారు, న్యాయవాద వృత్తిలో కూడా వీరు రాణిస్తారని చెప్పొచ్చు. కాకపోతే ముఖ్యంగా వీరికి ఏంటంటే జాతకంలో కాన సింహరాశి కదండి, సూర్యగ్రహం కాన అనుకూలంగా లేకపోతే ఏళ్ల తరబడి వీరు కష్టపడుతున్న ఏదో ఒక రకమైన సమస్యని వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీరి వ్యక్తిగత జాతకంలో దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోవడం కోసం కావచ్చు, లేదా ఉద్యోగ జీవితంలో ఇతర గ్రహాల యొక్క దోష ప్రభావం ఏదైనా ఉంటే దానివల్ల సమస్యలు ఉంటే అవి తొలగిపోవడం గురించి కావచ్చు. ముఖ్యంగా సూర్యారాధన అను నిత్యం చేస్తూ ఉండడం, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఉండడం, అదేవిధంగా ఆదివారం రోజు వీలునంత వరకు కూడా ఏదో ఒక ఆలయానికి వెళ్ళి వచ్చేటువంటి ఒక ఆచారాన్ని వీరు ఏర్పాటు చేసుకుంటే సూర్యానుకూలత కలుగుతుంది. అప్పుడు ఏమైపోతుంది, జాతకంలో ఇతర గ్రహాల యొక్క ప్రభావం పెద్దగా బాగాలేకపోయినా పెద్దగా వీరికి ఏమీ కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పొచ్చు. ముఖ్యంగా జాతకంలో కుజుడు శుక్రుడు వల్ల వీరికి ఉద్యోగ జీవితంలో ఎక్కువగా అనుకూల ఫలితాలు కలుగుతుంటాయి. పై స్థాయికి చేరుకోవడానికి ఇందాక యొక్క జాతకంలో రాశ్యాధిపతి యొక్క సూర్యుడు అనుగ్రహం కావాలి కాబట్టి ఈ మూడు గ్రహాలు జాతకంలో ఎలా ఉన్నాయో తెలుసుకుని దానికి సంబంధించిన పరిహారాలు పాటిస్తూ ఉంటే వీరికి సరిపోతుంది అని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ముఖ్యంగా ఓర్పును పెంచుకోవడం, కోపం వచ్చినప్పుడు మాట్లాడకపోవడం, కోపం తగ్గిన తర్వాత మాట్లాడచ్చండి. ఈ రెండు కన్నా వీరు నేర్చుకుంటే జీవితంలో ఉద్యోగంలో ఏ స్థాయికైతే చేరుకోవాలని చెప్పారు కూడా తప్పకుండా కూడా ఆ స్థాయికి చేరుకుంటారు. ముఖ్యంగా సింహరాశి వారు ఏ సంస్థలో పనిచేస్తుంటే ఆ సంస్థకు కూడా వీరి బాగా ఉపకరిస్తారు, ఉపయోగపడతారు. సంస్థ అభివృద్ధిలో కూడా తమ వంతు పాత్ర వీరు ఎప్పుడు కూడా పోషించడానికి ముందుంటారు అని చెప్పవచ్చు. ఇందరగా సింహరాశి వారు ఉద్యోగ జీవితంలో మరింత మెరుగ్గా రాణించాలంటే ఎటువంటి బలాలు పెంపొందించుకోవాలి, ఎటువంటి బలహీనతలను అధిగమించాలి అన్న అంశాలు ఇదండి ఇవాటి కార్యక్రమం. తదుపరి కార్యక్రమంలో కన్యరాశి వారి గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.